ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా కుటుంబ సభ్యులు చెడు వ్యసనాలకు లోనయ్యారు, అంటే అక్రమ సంబంధాలు, తాగుడు, సిగరెట్టు, పిల్లలు, మా కుటుంబంలో పిల్లలు కూడా చాలా చాలా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు, చెడు వ్యసనాలకు లోనైపోయారు. అలాగే మాకు కుటుంబం మీద మా జాతకాలు పరిశీలింపజేసుకున్నాము, మాకు రాహుదోషాలు ఉన్నాయి, జాతకంలో వివాహం కావడం లేదు, ఏది చేసినా ముందుకు వెళ్ళడం లేదు, ఏ పని మొదలుపెట్టినా మాకు అడ్డంకి వస్తుంది, మేమందరం కూడా ఊహల్లో వివరిస్తున్నాము, ఏ పని చేయకుండా ఇక్కడ ఇంటి దగ్గర కూర్చొని అది చేసేసాము ఇది చేసామని ఊహాతీతంగా ఆలోచిస్తూ ఉన్నాము. ఇలా పరిశీలింప చేసుకుంటే ఏ పని కావడం లేదు అని జాతక పరిశీలన చేసుకుంటే జాతకంలో రాహుదోషాలు ఉన్నాయి అని చెప్తున్నారు. బయటపడడానికి తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. అలాగే కొంతమంది మా ఇంట్లో భూతపేత అంటే భూతాలు, ప్రేతాలు, పిశాచ బాధలు అంటే ఒకటేని కాదు, రకరకాల బాధలు, తంత్ర ప్రయోగాలు ఇలాంటివన్నీ చెప్తూ వస్తున్నారు. ఏదైతే ఇలాంటి మానసికమైన పరిస్థితి క్రియేట్ అవుతుందో అది రాహు వల్ల జరుగుతుంది జాతకంలో. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల కుటుంబ సభ్యుల్లో చెడు వ్యసనాలతో ఉన్నవారు, బాధపడుతున్నవారు బయటపడవచ్చు, అది ఏ వ్యసనమైనా సరే. అలాగే రాహు దోషాలు, జాతకంలో రాహుగ్రహ సంబంధిత దోషాలతో బాధపడుతూ ఉన్నా దాని నుంచి శాంతి లభిస్తుంది. అలాగే భూత ప్రేత పిశాచ బాధలు ఇలాంటివి ఇబ్బంది పడుతూ ఉన్న ఈ చిన్న పరిహారం చేయడం వల్ల సమస్య నుంచి బయటపడతారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నేను కొత్తగా 2 ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ 2 ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో ఇందులో ఉన్న వీడియోస్ కానీ కొత్త వీడియోస్ కూడా దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరందరూ ఖచ్చితంగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సమస్య ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి, సమస్య లేని వారు ప్రయత్నం చేయవద్దు. అలాగే విశ్వాసం, నమ్మకంతో చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. మనం ఎవరైతే ఈ బాధపడుతున్నారో వారికి తొలగిపోవడానికి, అంటే రాహుదోషాల నుండి బయటపడతారు ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే భూత ప్రేత పిశాచ బాధల నుంచి బయటపడతారు, చెడు వ్యసనాల నుంచి కూడా బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే మన జాతకంలో రాహు బలహీనంగా ఉన్న, అంటే రాహు బలహీనంగా ఉన్న అనేక ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో మీకు తెలియకుండా ఏదో అంటే తెలియని దుష్టశక్తులు మీ ఇంట్లో ఉన్నాయని మీరు భావిస్తూ ఉన్నా, మీకు అలా ఇబ్బంది కలుగుతూ ఉన్నా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే జాతకంలో బలహీనమైన రాహు ఉంటే ఏదైనా సరే మీకు చెడు వ్యసనాలకు లోనవుతారు, ఏ పని సరిగ్గా చేయలేరు, రోడ్డు మీద తిరుగుతారు, ఎవరి మాట వినరు, అంతా విచిత్రంగా ఊహాతీతంగా ఆలోచిస్తారు. కాబట్టి ఈ చిన్న పరిహారం, ఇది సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా పనిచేస్తుంది. ప్రయత్నం చేసి చూడండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే తెల్ల చందనం చెట్టు వేరు కావాలి. అది ఎలా ఉంటుంది గురువుగారు, కష్టం కదా అనుకోవచ్చు. మన నర్సరీల్లో మొక్కలు పెంచే దగ్గర ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి తెల్ల చందనం. దాని ఆకులు ఇలా ఉంటాయి, ఇలా పొడుగ్గా ఉంటాయి, జామాకుల్లాగా ఉంటాయి. నేను కుండీలో పెట్టే చెట్టు ఆకులు చూపిస్తున్నాను. ఇది చల్ల చందనం చెట్టు, ఇది ఎర్ర చందనం ఆకులు ఇలా ఉంటాయి. మీకు రెండు తేడా చూపిస్తున్నాను. ఇది ఎర్ర చందనం చెట్టు, ఇది తెల్ల చందనం చెట్టు. ఇది 40 రూపాయల నుంచి 150 రూపాయల మధ్యలో ఉంటుంది మొక్క. మీరు ఈ మొక్క వేరు కావాలి. మీరు ముందుగా ఏం చేస్తారంటే ఈ మొక్కని నర్సరీ నుంచి ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని కుండీలో పెట్టుకోండి, లేదా కిందైనా ప్లేస్ ఉంటే పెట్టుకోండి. తర్వాత ఒకరోజు అంటే తెచ్చి కుండీలో పెట్టుకున్న తర్వాత దాని వేరు మనం తీసుకోవాలి. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు చేయాలి. మీరు మంగళవారం ఉదయం నుండి సాయంత్రం 5 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మంగళవారం స్నానం చేసిన తర్వాత ఈ తెల్ల చందన చెట్టు మొక్కకి నీరు పోసి నమస్కారం చేసుకొని మొక్కకు నిమంత్రణ చెప్పుకోండి. నిమంత్రణ అంటే ఏంటంటే చెట్టుకు నీరు పోస్తూ నేను అవసరం నిమిత్తం నీ వేరు తీసుకుంటాను అని చెప్పి, ఆ వేరు తీసుకుంటానని చెప్పి మీరు నమస్కారం చేసుకొని ముందుగా కొద్దిగా నీరు పోసి తర్వాత చెట్టుకి పసుపు, అక్షింతలు, కుంకుమ సమర్పించి ఒక పువ్వు పెట్టి సాంబ్రాణి ధూపాన్ని, సాంబ్రాణి బల వెలిగించి ధూపం చూపించి మీరు నిమంత్రణ చెప్పుకోండి, నేను తీసుకుంటాను అని. తర్వాత ఆ పూజ అయిపోయిన తర్వాత ప్రదక్షిణ చేయండి, చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి తర్వాత మీరు చిన్న వేరు మొక్క, ఇంత మొక్క తీసుకోండి చాలు, చిన్నది, చెట్టు మొత్తం పీకాల్సిన అవసరం లేదు, చిన్న వేరు మొక్క. మీరు ఏదైనా ఎక్కడైనా సరే మొక్క ఉన్నా అక్కడైనా తీసుకోవచ్చు. ఇది బాగా గుర్తుంచుకోండి, మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. అది కూడా స్నానం చేసి చేయాలి, స్నానం చేయకుండా పొరపాటు చేయకూడదు. స్నానం చేసిన తర్వాత మాత్రమే నిమంత్రణ చెప్పుకోవాలి నీరు పోసి. తర్వాత మీరు ఈ మొక్కని ఒకవేళ మీరు బయట నుంచి అయితే ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దీన్ని చక్కగా నీటిలో శుభ్రం చేయండి. శుభ్రం చేసిన తర్వాత ఈ వేరుకి ధూపాన్ని, దీపాన్ని, అంటే మీ ఇంట్లో పూజా మందిరంలో కానీ మీరు ఎక్కడ పూజ చేస్తారో అక్కడ దీపం వెలిగించండి, దీపాన్ని ధూపాన్ని చూపించండి. తర్వాత దీన్ని ఇలాంటి బ్లూ కలర్ దారం తీసుకోండి. దారం తీసుకొని దీన్ని ఇలా చుట్టండి, ఇలా చక్కగా మొత్తం చుట్టండి.
చుట్టి దీన్ని మీరు మళ్ళీ చక్కగా మొత్తం దారం పూర్తిగా చుట్టండి. ఇలాంటి దారాన్ని, బ్లూ కలర్ దారాన్ని చుట్టిన తర్వాత మళ్ళీ ఈ వేరుకి ధూపం దీపం చూపించండి. తర్వాత ఇలా తావీజు తీసుకోండి. ఒక తావీజు తీసుకొని దానిలో పెట్టండి. పెట్టి మీరు ఇలా మూత పెట్టండి, బిగించేయండి. తెల్ల చందనం వేరు బిగించిన తర్వాత ఇలాంటి నల్లటి దారం తీసుకోండి. నల్లటి దారంతో దీన్ని మెడలో ధరించండి. మీకు అనుమానం ఉంటుంది ఏంటంటే చేసిన వాళ్ళే ధరించాలా లేకపోతే మనం చేసి కుటుంబ సభ్యులకి ఇవ్వవచ్చా? కుటుంబంలో ఎవరైనా ఒకళ్ళు వేరు తీసుకొచ్చి ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారు, ఎలాంటి సమస్యలతో బాధపడే చెడు వ్యసనాలతో ఉన్నవారు, ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా, వారు ఇంట్లో ఉన్నవారు కూడా మెడలో వేసుకోవచ్చు. నల్లటి దారం కంపల్సరీ, తావీజు కంపల్సరీ, మీరు చెప్పిన విధానం కంపల్సరీ. ఇది చేయగలిగితే చేయండి, లేకపోతే చేయొద్దు. ఇప్పుడు ఎందుకు దీనివల్ల లాభం ఏంటి? మీరు రాహుదోషాల వల్ల చెడు వ్యసనాలకు లోనవుతారు, అవి తగ్గుతాయి. చెడు వ్యసనాల నుంచి మీరు తగ్గుతారు. మీ మాట వినకుండా ఉండే పిల్లలు కానీ కుటుంబ సభ్యులు కానీ వారు కూడా మెల్లమెల్లగా మీ మాట వింట మొదలు పెడతారు. కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు ఈ వేరు తీసుకొచ్చి వేరే వారికి కూడా చేయవచ్చు. అలాగే మా ఇంట్లో భూతం ఉంది, మా ఇంట్లో ప్రేతం ఉంది, మా ఇంట్లో వాళ్ళకి దెయ్యం పట్టింది ఇలా అనుకునేవారు కూడా ఈ తావీజుని ధరించవచ్చు. ఇది మార్కెట్లో పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. 20 రూపాయల నుంచి 50 రూపాయల మధ్యలో ఉంటుంది. చాలా తేలికైంది. దీనికి కావాల్సిందల్లా తెల్ల చందనం వేరు, మిగతాది ఏది వాడకూడదు. ఈ వేరు తెచ్చేవారు ఎవరైతే ఉన్నారో వారు నిమంత్రణ చెప్పుకొని తెచ్చుకోవాలి. ఇది ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు, తోటలో నుంచైనా తెచ్చుకోవచ్చు. మంగళవారం నాడే నిమంత్రణ చెప్పుకోవాలి, మంగళవారం నాడే తీసుకొచ్చుకోవాలి, అది గుర్తుంచుకోండి. దీనివల్ల మీకు ఖచ్చితంగా దీన్ని మెడలో ధరించడం వల్ల మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది సిద్ధి ఉపాయం. అలాగే మరి ఎప్పుడు మార్చుకోవాలి? తాడు కానీ ఏదైనా మార్చుకోవాలంటే తాడు పాడైపోయింది అనుకోండి, తాడు పాడైపోతే మీరు మంగళవారం నాడు మార్చుకోవాలి. మీరు ఈ తావీజుని మాత్రం సంవత్సరానికి ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. ఇలా మీరు మార్చిన తావీజుని యాస్టీస్గా తీసుకువెళ్ళి ఏదైనా పారే నీళ్ళలో పడేయవచ్చు, లేదా ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయవచ్చు. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేస్తే, అంటే ఆడవారిని ఇంట్లో ఉన్నవారు ధరించవచ్చు. మరి నెలసరి సమయంలో అలాంటి సమయంలో ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని అనుమానం ఉంటుంది. అలాంటి సమయంలో ఎలాంటి ఇబ్బంది లేదు, ఎప్పుడు కంటిన్యూ ఉంచుకోవచ్చు. సంవత్సరానికి ఒకసారి దీన్ని మార్చుకొని సరిపోతుంది. రెండోది, మీరు ఈ వేరు ఒకసారి తెచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మార్చుకోవాలని కాదు. మీ ఇంట్లో ఒకసారి తెస్తే చిన్న చిన్న ముక్కలు దారం చుట్టుకొని తావీజుల్లో వేసి పక్కన పెట్టుకొని మీరు పెట్టుకోండి. మీ ఇంట్లో ఎవరికైతే సమస్య ఉంటుందో వారు వేసుకోవాలి. అలా ఒకరు తెచ్చి మిగతా వారు కూడా వేసుకోవచ్చు, అది గుర్తుంచుకోండి. ఇది తెల్ల చందనం చెట్టు వేరు, దీన్ని శ్రీచందనం కూడా అంటారు. ఇవి మీకు నర్సరీల్లో అందుబాటులో దొరుకుతాయి, ఆన్లైన్లో దొరుకుతాయి.
రాహు జాతకంలో రాహు బాగోలేదని బాధపడేవారు ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు వచ్చి తీరుతుంది. అంతేగాని ఇది కాకుండా ఎర్రచందనం దొరికింది వేసుకోవచ్చు అంటే వేసుకోకూడదు. ఇలాగే చేయాలి, ఈ ప్రొసీజర్ ఇలాగే చేయాలి. ఇది తెచ్చి చేసుకున్న తర్వాత మీకు మెల్లమెల్లగా మార్పు అనేది కనిపిస్తుంది. స్నానం చేసేటప్పుడు తీసి పక్కన పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంటే చాలామందికి అనుమానం ఉంటుంది, స్నానం చేసేటప్పుడు ఉంచుకోవాలా లేదా అని. స్నానం చేసేటప్పుడు ఈ తావీజు తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఒకవేళ బై మిస్టేక్ ఉంది, ఇబ్బంది లేదు. మిగతా సమయాల్లో ఎటువంటి నియమ నిబంధనలు లేవు, తెచ్చేటప్పుడు మాత్రమే నిబంధన ఉంది, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.